Hi friends, నేను mister Kikku reporting from Reddigudem. ఈ సంవత్సరం ముత్యాలమ్మ యూత్ తరపున మాల వేయడం జరిగింది. ఇప్పుడు మనం అర్వపల్లి మీదుగా నకిరేకల్ వెళ్ళి, నకిరేకల్ నుండి నల్గొండ, దేవరకొండ, కల్వకుర్తి, నాగర్ కర్నూలు, వనపర్తి, పెబ్బేరు మీదుగా జోగులాంబ వెళ్ళడం జరుగుతుంది. మీకు ముందు ముందు మనం వెళ్ళే ఈ జోగులాంబ తల్లి మన అష్టాదశ శక్తి పీఠాల్లో 5వది. ఇది మన తెలంగాణలో ఉండడం మన అదృష్టం. ఈ శక్తిపీఠాల్లో కేవలం మన తెలంగాణలో 2, ఆంధ్రాలో 2 ఉండడం జరిగింది. ఈ ఆలయం గురించి ఎక్కువ మందికి తెలియకపోవచ్చు. ఇది అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి కావున చాలా ప్రాముఖ్యమైనది. ఈ బ్యాక్గ్రౌండ్లో వచ్చే పాటలు మన మాల వేసుకున్న భవన్లు పెట్టినవి కావు. మన వ్యాన్ డ్రైవరు నిద్రపోకుండా తన సొంతంగా పెట్టుకున్న పాటలు. ఎవరు భక్తులు కూడా అపార్థం చేసుకోవద్దు ఈ పాటలు పెట్టి ఇలా వెళ్తుర్రు అని. ఇది మన నకిరేకల్ హైవే. ఇక్కడ మనం అరవపల్లి నుంచి వచ్చిన హైవే నుంచి కలుస్తున్నాం. మా వాళ్ళకి అప్పుడే మాల వేసుకున్న భవన్లందరికీ నిద్ర వస్తుంది. కావున ఒక టీ స్టాల్ చూసి ఇక్కడ ఆపడం జరిగింది. అందరూ స్పెషల్గా మా గురు భవాని అయితే అసలు ఆగట్లేడు, తిండికి అయితే అసలు ఆగడు మా భవాని. అప్పుడే బయలుదేరి గంట అయిందో కాలేదో, ఆకలి టీ తాగుదాం ఆకలి అవుతుందని ఒకటే ఒకటే నస. ఈయన మా గురు భవాని. అందరూ అలా సరదాగా ఒక 5 నిమిషాలు అలా తిరిగి టీ తాగినాం. మళ్ళీ తిరిగి ప్రయాణం కొనసాగించినాం. ఈ టీ స్టాల్ హైదరాబాద్ టు సూర్యాపేట వెళ్ళే దారిలో లెఫ్ట్ సైడ్లో ఉంది. ఇక్కడ చూడనీకి చాలా ఎక్సలెంట్గా ఉంది. మొత్తం బస్సులు అవి ఇవి ఇక్కడ ఆగుతున్నాయి. మొత్తం లైటింగ్తో కలర్ఫుల్గా ఉంది. ఇక్కడ కొద్దిగా టీ కాస్ట్ కూడా ఎక్కువనే, 20 రూపీస్ అనుకుంటా. మళ్ళీ తిరిగి బయలుదేరినాం మా ప్రయాణం కొనసాగిద్దామని. ఇప్పుడు టైం వచ్చేసి 1:30 అవుతుంది. మేము బయలుదేరడం 12 గంటలకే బయలుదేరినాం. ఎందుకంటే ఫస్ట్ టైం వెళ్ళడం, ఇంతవరకు ఎవరు కూడా వెళ్ళలే. చాలా దూరం ఉండడం వల్ల ఎర్లీగా బయలుదేరినాం. మరి అక్కడికి వెళ్ళేసరికి ఏ టైం అవుతుందో చూడాలి. ఫస్ట్ టైం కదా, అందరు చాలా ఎగ్జైటెడ్గా వెయిట్ చేస్తారు.
ఈ నుంచి మనం ముందుకు వెళ్తే నగరకల్లు ఊర్లోకి వెళ్ళే దగ్గర మనకు నల్గొండ వెళ్ళే దారి ఉంటుంది. కింద నుంచి బ్రిడ్జ్ కింద నుంచి వెళ్ళాలి మనం. ఇలా కాకుండా మరి హైదరాబాద్ నుంచి కూడా వెళ్ళొచ్చు. ఇది నగరకల్లు ఊర్లోకి వెళ్ళే దారి. అలా నేరుగా వెళ్తే సూర్యాపేట వస్తుంది. ఈ డౌన్లో దిగి మనం ఇక్కడ రైట్ తీసుకోవాలి బ్రిడ్జి కాంచి. ఇదే మనం వెళ్ళే నల్గొండ హైవే. ఈ నుంచి మనం నల్గొండ, దేవరకొండ వెళ్ళి అలా కల్వకుర్తి వెళ్తాము. అవుపడుతుందిగా నల్గొండ. టీ తాగి 10 నిమిషాలు కూడా కాలే, మా భవాన్లు అందరూ ఆల్రెడీ నిద్ర పోతున్నారు. వీళ్ళకి గ్యాప్ దొరికితే చాలు వెంబటే నిద్రపోతుర్రు. మేమంతా దుర్గామాతను తీసి నిమజ్జనం చేసి ఈ యాత్రకు వెళ్ళడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఇంకా దుర్గామాతను ఊరేగింపు చేయలే, నిమజ్జనం చేయలే. చింటూ బ్రో నా అడ్డా అనుకుంటా అడ్డంగా పోతుండు, నన్ను ఎవరేం చేయలేరు అనుకుంటా. హైవే మొత్తం ప్రశాంతంగా ఉంది, ఏ వెహికల్స్ కూడా లేవు. మా ప్రయాణం ఇప్పటి వరకు అయితే చాలా ప్రశాంతంగా సాగుతుంది. డ్రైవర్ కూడా రావడం కొత్త, ఇక అంతా మ్యాప్ పెట్టుకొని వెళ్ళాల్సి వస్తుంది. చూద్దాం ఈ మ్యాప్ ఎక్కడికి తీసుకెళ్తుందో, ఏం చేస్తుందో ముందు ముందు చూద్దాం.
అవును, అవును, ప్రామిస్. భారతదేశపు నంబర్ 1 పిల్లలు ప్రతిరోజు తాజాగా తయారు చేస్తారు.
మేమంతా మా గురుభావాన్ని నమ్ముకొని ఈ టూర్ ప్లాన్ చేసినాం. కానీ మా గురుభావాన్ని మంచిగా గురు కొట్టుకుంటూ నిద్రపోతాడు. ఇదే నల్గొండ. ఈ నుంచి మనం ఇప్పుడు దేవరకొండ వెళ్ళే దారి వెళ్ళాలి. నల్గొండ పీపుల్స్ ఎవరన్నా ఉంటే మా వీడియోకి ఒక లైక్ వేసుకోండి. సూర్యాపేట నుంచి, నల్గొండ నుంచి ఎవరు చూసినా. దారి మొత్తం చాలా ప్రశాంతంగా, విశాలంగా, దట్టంగా, భయంకరంగా ఉంది. మా డ్రైవర్ కూడా ఎక్కడ తగ్గట్లేడు, గట్టిగా 100-120 స్పీడ్ మీద తోలుతుండు. మా వాళ్ళంతా భవాన్లంతా చల్లగా లోపల పడుకుర్రు.
మాకు డీజిల్ లేక చాలా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ చూస్తే బంకులన్నీ క్లోజ్ చేసి ఉన్నాయి. ముందు ఇంకేమైనా బంకులు ఉన్నాయో లేవో అర్థం కావట్లేదు. మా ప్రయాణం ఇక్కడితో ఆపాల్సి వస్తుందా లేదో కూడా తెలియట్లేదు. ఇప్పటికీ చాలా బంకులు ఆపి చెక్ చేయడం జరిగింది. ఆ అమ్మవారి దయ వల్ల ఇంకా ముందు ఏమైనా బంకులు ఉంటే మా అదృష్టం అనుకోవాలి. ఇంతవరకు 10 కిలోమీటర్ల వరకు ఎక్కడ కూడా బంకులు ఓపెన్ లేవు. అమ్మ దయ ఉండడం వల్ల ఇక్కడ మనకు ఒక బంకు ఓపెన్లో ఉంది. ఇంకో 2 కిలోమీటర్లు అయిపోతే మన బండి ఆగిపోయేది ఉండే. మన దరిదాపులో ఏ వెహికల్స్ కూడా రావడం లేదు. మన పరిస్థితి అర్ధరాత్రి చాలా ఘోరంగా ఉండేది. అదృష్టం కొద్దీ బంక్ ఉండే, ఈ బంక్ ఓపెన్ ఉంది. ఇదే మన దేవరకొండ. అందులో మామిడి తోట తెలుసుగా.
దేవరకోట, దేవరకోటలో మామిడి తోట. ఇక్కడికి రావడమే గాని వెళ్ళడం ఉండదు.
అదే.
ఊరి.
మనం ఇప్పుడు నేరుగా కల్వకుర్తి వెళ్ళాలి. మనం జడ్చర్ల నుంచి పోతే హైవే టు హైవే చాలా ఫ్రీగా వెళ్ళేది ఉండే. కాకపోతే మా డ్రైవరు డిస్టెన్స్ కలిసి వస్తుందని మనకు నాగర్ కర్నూలు వనపర్తి మీదుగా తీసుకెళ్ళిండు. ఈ రూట్ మాత్రం చాలా అద్మానంగా ఉంది. దీనిలో మాత్రం మీరు వెళ్ళాలనుకుంటే మాత్రం ఈ రూట్లో వెళ్ళకండి. అన్ని గుంటలు గతుకులతో ఆగమాగం ఉంది. మీరు డైరెక్ట్ జడ్చర్ల మీదుగా పెబ్బేరుకి వెళ్ళండి. ఇదే మన జడ్చర్ల టు పెబ్బేరు వెళ్ళే దారి. మనకు వనపర్తి నుంచి డైరెక్ట్గా పెబ్బేరుకి కలిసింది.
ఆర్సీబీ మ్యాచ్ ఉన్న చూసొద్దు.
ఇప్పుడు మనకు వచ్చేది ఇది కృష్ణా నది అంట. డ్రైవర్ చెప్పిండు, మనకు కూడా తెలియదు. చాలా పెద్దగా ఉంది ఇది. అందరిదో బాధ అయితే మా భవాన్దో బాధ. స్నాప్లు స్నాప్లు అని ఒకటే ఒరుతుండే వెనక నుంచి. మీలో కూడా స్నాప్ లవర్స్ ఉంటే ఒకసారి లైక్ వేసుకొని మా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మేము ముందుకు తీసుకొస్తాం. మా కంటెంట్ నచ్చితే ఫాలో చేయండి.
దొంగ అవతలే చౌపోను.
వ్యూ చూడడానికి చాలా ఎక్సలెంట్గా ఉంది. ఈ సన్ రైజ్ చూడడం అదృష్టం అనుకోవాలి.
ఇదే మన అలంపూర్ హైవే మీదుగా కింది దిగాలి. మనం ఇప్పుడు లెఫ్ట్ తీసుకుంటే మనం అలంపూర్ వెళ్తాం. ఇది గద్వాల్ బస్సు. రావాలనుకున్న వాళ్ళు గద్వాల్ నుండి బస్సు ఎక్కి కూడా వెళ్ళవచ్చు ఇక్కడికి. ట్రైన్ మార్గం కూడా ఉంది. ఇది రైల్వే స్టేషన్ చూడడానికి చాలా ఎక్సలెంట్గా ఉంది. మొత్తం ఓపెన్ ఏరియా. ఈ రైల్వే స్టేషన్ పక్కనే మనం అమ్మవారి అవతారాలన్నీ చూడవచ్చు. చాలా ఎక్సలెంట్గా ఉన్నది. ఈ కాన్సెప్ట్ కూడా చాలా బాగుంది. రైల్వే స్టేషన్ పక్కనే మనం ఈ రైల్వే గేట్ను దాటి వెళ్ళాలి. ఇక్కడ భూములన్నీ నల్లరేగడి భూములు. ఇక్కడ ఇప్పుడు మనకు వచ్చేది బసవేశ్వర సర్కిల్. ఇక్కడ నుండి మనం రైట్ తీసుకుంటే అలంపురం వెళ్తాం. ఇక్కడ ప్రధాన పంటగా మనకు మొక్కజొన్న, క్యాబేజీ, ఉల్లిగడ్డ ఉండడం జరిగింది. ఇది భైరవ సర్కిల్. ఇక్కడ నుండి లెఫ్ట్ తీసుకోవాలి మనం అలంపూర్ వెళ్ళాలంటే.
మంచిది, చాలా మంచిది.
వీళ్ళంతా మా కమిటీ మెంబర్స్.
బాగానే బాగుంది, ఇటు చూడ్రి.
ఇలా రావడం ఫస్ట్ టైం. మా మాల వేసుకున్న భవన్లు, మిగతా సివిల్ భవన్లు అందరూ కూడా చాలా ఎగ్జైటెడ్గా ఫీల్ అవుతున్నారు. చాలా ఉత్సాహంతో ఉన్నారు. ఇక్కడ వ్యూ చూడడానికి చాలా బాగుంది. మొత్తం సినిమాటిక్గా కనిపిస్తుంది. కెమెరాలో ఎలా పడుతుందో తెలియదు కానీ ఇక్కడ ఎడ్ల బండికి కొద్దిగా డిఫరెంట్గా టైర్లతో ఉంది. ఇలా చూడడం మేము ఫస్ట్ టైం. మీరు ఇలా చూసుంటే కామెంట్ చేయండి. ఇక్కడ అమ్మవారి ఉత్సవాలు ఈ రోజుతో ముగుస్తున్నట్లు తెలుస్తుంది. ఇక్కడ
ఎన్ని వీడియోలు తీస్తాడు కానీ ఎడిట్ చేస్తాడు చేయడు.
ఇక్కడ అమ్మవారిని నిమజ్జనం చేయడానికి తుంగభద్ర నదిలో చేస్తారు. ఈ అమ్మవారిని కూడా నిమజ్జనం నిమిత్తమే ఇక్కడికి తీసుకురావడం జరుగుతుంది. కానీ మనం మాత్రం మా చెరువులో నిమజ్జనం చేసి అమ్మవారి దర్శనం కొద్దీ మేము వచ్చినాం ఇక్కడికి. ఇది సర్కిల్. ఇక్కడి నుంచి మనం రైట్ తీసుకోవాలి, అలంపూర్ సర్కిల్.
ఈ ముందు నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. ఇదే అలంపూర్ పోలీస్ స్టేషన్. ఈ పోలీస్ స్టేషన్ నుండి మనం రైట్ తిరిగితే అమ్మవారి గుడి వస్తుంది. స్టేషన్ నుంచి కొద్ది దూరంలో మనకు వాటర్ ప్లాంట్ కూడా ఉంది. ఎవరైనా మనీ డ్రా చేయాలంటే ఇక్కడ ఏటీఎమ్స్ కూడా ఉన్నాయి, ఎస్బీఐవి.
రైట్.
ఇక్కడ కోతులు చూడడానికి చాలా డిఫరెంట్గా ఉన్నాయి మా ఏరియాతో పోలిస్తే. ఇదే అలంపూర్ జోగులాంబ గద్వాల్ ఎంట్రీ, అమ్మవారి ఆలయం ఎంట్రీ. ఇక్కడ కట్టడాలన్నీ రాతితో ఉన్నవి, చాలా పురాతనమైనవి.
ఏది
ఇక్కడ ఎటు చూసినా అన్ని గుడి గోపురాలే కనిపిస్తున్నాయి. అమ్మవారి ఆలయం ఎక్కడ ఉందని అందరూ చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు. ఇప్పుడే ఆలయం లోపలికి వెళ్ళడం జరుగుతుంది. మేము వెళ్ళే సమయంలో ఈ గేట్ క్లోజ్ చేస్తున్నారు. మమ్మల్ని చూసే ఈ గేట్ ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ ఎటు చూసినా మొత్తం గోపురాలు, గుడి గోపురాలు ఉన్నాయి, రాతితో కట్టబడినవి.
వాళ్ళు ఇప్పుడు ఇలా ఏది అసలు
వేసుకుంటారు, మనం తర్వాత వేసుకున్నా.
అటు పోయినాక అటు పోదాం.
బా బా బా. ఇక్కడ పూర్వం యుద్ధాలు జరిగిన నమూనాలు కనిపిస్తున్నాయి. చాలా శిల్పాలు అవి ఇవి కూల్చడం, విరగొట్టడం జరిగినట్టు మనకు ఆనవాళ్ళు కనిపిస్తున్నాయి. మనకు అవుపడే రాతి ఆనకట్ట అవతల మనకు తుంగభద్ర నది ఉంటది.
మన కాడికి పట్టుకోపోవాలి ఒకటి.
ఇక్కడ ముందుకు వస్తే మనకు గోశాల కనిపిస్తుంది.
బట్టకోతులు అన్ని పట్టుకపోయి కొంచెం మొఖానికి మంచి కదా.
ఇక్కడ కోతులు చూడడానికి చాలా వింతగా ఉన్నాయి. మా భవానీ చూసి మంచి హెయిర్ స్టైల్ చేయించిన అన్న కామెంట్ ఇచ్చిండు.
ఏం గుంజు, వీటికి అలవాటు గుంజు గుంజనియ్యరు.
ఇది అమ్మవారి ఆలయ ప్రవేశం. ఈ ఆలయాన్ని 2005లో తిరిగి నిర్మించడం జరిగింది. ఒక యూట్యూబర్ చెప్తుంటే విన్నాను. మా కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాం. మేము చేసిన సాహసాలు మరియు అమ్మవారి ఆలయ దర్శనం చూడాలంటే పార్ట్ 2 చూడండి. Watch for part 2.